తరచూ మనం ఒక మాట మాట్లాడుతూ ఉంటాం, అదే ఫేట్. ఈ ఫేట్ లేదా అదృష్టం, లేదా నా తలరాత బాలేదు, నా జాతకం ఇలా ఉంది, యాక్సిడెంటల్గా ఇలా అయిపోయింది, ఇలా మాటలు మాట్లాడుతూ ఉంటాం. ఒక చోట ఒకటి చదివాను, ఫేట్ అంట ఒక బలవంతుడైన వ్యక్తికి చెప్పిందంట, పెద్ద ఉప్పెన వస్తుంది నువ్వు కొట్టుకుపోతావు అని. ఆ బలవంతుడు ఫేట్కి చెప్పాడంట తిరిగి, ఆ ఉప్పెన నేనే అని. అంత స్ట్రాంగ్గా అంత బలంగా మనం ఉండాలి. మనమే ఒక తుఫాను, మనమే ఒక ఉప్పెన, మనమే ఒక శక్తి అయినప్పుడు అదృష్టం ఏంటి, దురదృష్టం ఏంటి, మంచి జాతకం ఏంటి, నష్ట జాతకం ఏంటి? మన జాతకాన్ని మార్చే శక్తి, మన తలరాత మార్చే శక్తి మనకు మాత్రమే ఉంటుంది. ఫేట్ని నమ్మకండి, మన లైఫ్ని మనమే డిసైడ్ చేయండి. Don't contemplate ఏం జరుగుద్ది, ఎలా జరుగుద్ది ఆలోచిస్తూ భయపడుతూ ఆ జీవితాన్ని గడిపేయకండి. ప్రతిదాన్ని డిసైడ్ చేయండి, నా జీవితం ఇలానే ఉండాలి, ఇలా ఉండాలనుకుంటున్నాను, ఎలాంటి కష్టం వచ్చినా ఇలానే ఉండాలనుకుంటున్నాను. అంత స్ట్రాంగ్గా ఉండండి. ఈ దేవుడికి కూడా కఠినమైన వ్యక్తిని, బలమైన వ్యక్తిని, స్ట్రాంగ్ will power ఉన్న వ్యక్తిని మార్చే శక్తి దేవుడికి కూడా లేదు. ఆ శక్తి మనందరి దగ్గర ఉంది. కానీ మనం ఏంటంటే ఆ శక్తి అర్థం చేసుకోకుండా బలహీనం అయిపోతుంటాం. ఎప్పుడూ వీక్ అవ్వకండి. సైకలాజికల్గా, మెంటల్గా ఎప్పుడు స్ట్రాంగ్గా ఉండండి. ఫేట్ ఎటు వెళ్తే అటు వెళ్ళొద్దు. మనమే మన ఫేట్ని డిసైడ్ చేసుకోవాలి. మన అదృష్టాన్ని మనమే రాసుకోవాలి. ఎలా ఉన్నా జీవితంలో ముందంజ వేయండి, హ్యాపీగా ఉండండి. ఎందుకంటే రోజు క్షణం నిమిషం ఒకటేసారి వస్తుంది, గడిచిపోయిన క్షణం తిరిగి రాదు. కాబట్టి ఈ ఫేట్ని, అదృష్టాన్ని, ఈ కాలం కలిసి వచ్చిందా లేదా ఇవన్నీ పక్కన పెట్టండి. మనం కష్టపడదాం, వీలైనంత ముందుకెళ్దాం. మనం కష్టపడుతూ ముందుకెళ్తూ ఉంటే ఖచ్చితంగా మన జీవితంలో మిరాకిల్స్ జరుగుతాయి. దాన్ని నమ్మండి. ప్రతి జీవితం పుట్టుకతోనే వడ్డించిన విస్తరే అవదు. జీవితం సినిమా కథలాగా, కల్పనలాగా గడిచిపోదు. చాలామంది జీవితాల్లో దేవుడు ఒకటి రాసి పెట్టుంటాడు, ఆ జీవిత కథను మనమే రచించుకోవాలని. ఈ వచ్చిన అవకాశాన్ని వదులుకోకండి. నార్మల్గా అంటే సాదాసీదాగా జీవించేసి సామాన్యుల్లా బతకటం ఎలా అని ఆలోచించుకుంటూ అలానే ఉండిపోకండి. ఏదో ఒక విధంగా ఏదో ఒక రంగంలో మన మార్కు వేసి ఈ ప్రపంచం నుంచి వెళ్ళాలి అని గట్టిగా అనుకోండి. ఎందుకంటే ప్రపంచంలో చాలా రంగాల్లో అవకాశాలు ఉన్నాయి. ఏదో ఒక రంగంలో నా జీవిత చరిత్రలో చివరి భాగాన ఈ రంగంలో ఈ వ్యక్తి నిష్ణాతుడు అని చెప్పించుకుని ఈ భూమి మీద నుంచి వెళ్ళండి. ఎందుకంటే మనిషిగా జీవించే అవకాశం అనేది చాలా రేర్ అండ్ యూనిక్ ఆపర్చునిటీ. దీన్ని ఎంత అందంగా జీవించగలిగితే అంత అందంగా జీవించండి. తలరాత, వృధా ప్రయాస ఇలాంటి మాటలన్నీ పక్కన పెట్టేసేయండి. ఎప్పుడు ఇంకా బెటర్గా జీవితాన్ని ఎలా మలుచుకోవాలో ఆ ధ్యాసలో ఉండండి. కేవలం ఆ తలంపులోనే ఉండండి.